ఏ పండులో అన్ని విటమిన్స్ ఉంటాయి? ఏ బొప్పాయి, బి యాపిల్, సి సపోటా, డి దానిమ్మ. Your time starts now. Answer is A బొప్పాయి. తిన్న ఆహారం జీర్ణం అవడానికి ఎంత సమయం పడుతుంది? ఏ రెండు గంటలు, బి ఐదు గంటలు, సి ఆరు గంటలు, డి ఎనిమిది గంటలు. Your time starts now. Option C ఆరు గంటలు. ఉప్పు తగలగానే చనిపోయే జీవి ఏది? ఏ పాము, బి జలగ, సి బొద్దింక, డి బల్లి. Your time starts now. Answer is B Jalaga.